హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే చాలా రోజుల నుంచి చర్చిలోకి వెళ్ళాలి, అక్కడ ఎలా ఉంటుంది, ఏముంటుంది అసలు చూడాలి, అక్కడ జీసస్ ఎలా ఉంటారని చాలా రోజుల నుంచి ఉంది. నేనైతే చాలాసార్లు మా హస్బెండ్ని అడిగాను. మా హస్బెండ్ మనం వెళ్ళకూడదు, వద్దు అని ఏదో ఒకటి రీజన్ చెప్పేసేవాడు అనమాట. అంటే తనకు కూడా అట్లని కాదు, వెళ్ళాలనంటే అదొక ఎందుకో భయంగా ఉంటుందన్నమాట. ఎందుకో అంటే మనం హిందువులం కదా, మన దేవుడు వేరు అని ఆ డెసిషన్ వల్ల తెలీదు, ఎందుకో అట్లా అనిపించేది. కానీ ఎట్టకేలకు ఈరోజైతే నేను వెళ్ళాలి అని చెప్పి కాళ్ళు అడుగు పెట్టేశాను అనమాట. సో నాతో పాటు మీలో కూడా కొంతమంది చూడకుండా ఉంటారు కదా చర్చిలు, మీకు ఎవరికైనా అట్లా చూడాలనిపిస్తే ఒకసారి చూసేసేయండి. అండ్ చూసిన వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఇక్కడ ఎలా ఉంటాయో చూడాలనుకున్న వాళ్ళు కూడా చూసేసేయండి. చూసి సేమ్ ఇండియాలో కూడా ఇలాగే ఉంటుందా కమెంట్ చేయండి ప్లీజ్. నాకైతే తెలియదు, ఇండియాలో ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ వెళ్ళాలంటేనే నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. సో ఇక్కడ అన్నీ ఏదో కొన్ని కొన్ని రాసున్నాయి బోర్డ్స్. మేమైతే వేరే ప్లేస్కి వెళ్తూ ఈరోజు ఏదో ఓపెన్ చేసుండి ఎవరో జనాలు వెళ్తుంటే వాళ్ళ వెనకాల అలా వెళ్ళిపోయినామన్నమాట. అందుకే ఇంకా ఆ రష్లో ఉండి నేను జస్ట్ చూడాలి అని కొంచెం అయినా కూడా నాకు ఏదో భయం భయంగా కొంచెం ఉందన్నమాట. ఎందుకో అంటే ఎందుకో మనం హిందువులం కదా, మనకి అట్లా అదొక ఫీల్ ఉంటుందో తెలీదు. ఫస్ట్ నుంచి ఎప్పుడు వెళ్ళక వెళ్ళడము ఎందుకో తెలియదండి. నాకైతే కొంచెం భయం భయంగానే ఉండిందనమాట ఉన్నంతసేపు. అక్కడ ఎవరు ఏమనరు, బట్ నాకే ఎందుకో అంత పాజిటివిటీ లేదనమాట నాకు వెళ్ళే అంత. సో ఎట్టకేలకు చూడాలనుకున్నాను, వెళ్ళి అలా కొంచెం చూసేసి కొంచెం అట్లా వీడియో తీసేసుకొని కొంచెం సాటిస్ఫై అయ్యేసి అయితే వచ్చేసాను. సో అదే మీకు కూడా చూపిస్తున్నా. ఇక్కడ నాకైతే ఏం కనిపించలేదండి. ఇవన్నీ ఏవో బోర్డ్స్ పెట్టేశారు, కొంచెం ఇట్లా ఇవి ఉన్నాయన్నమాట. జస్ట్ చైర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏదో ఫాదర్ ఏదో జస్ట్ ప్రేయర్ చేసేలా ఉన్నారు. నాకైతే అట్లానే అనిపించింది. సో ఇంకెప్పుడైనా ట్రై చేయాలి, అందరూ చర్చిలో ఉన్నప్పుడు వెళ్ళేది. అంటే సినిమాలో చూశాను కానీ రియల్గా ఫస్ట్ టైం అనమాట. అంటే చర్చిలో ఇంకా ప్రేయర్ చేసేటప్పుడు ఎట్లుంటుందో కూడా ఇంకోసారి వెళ్ళినప్పుడు మీకైతే వీడియో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇట్లా ఉందన్నమాట.
ఏవో కొన్ని పుస్తకాలున్నాయి కొంచెం. అది అలవాటైపోయిన వాళ్ళకి అట్లా అనిపిస్తదేమో. అంటే నాకొక్క డౌటొచ్చింది. జీసస్ అనేది ఇక్కడ ఎక్కడా లేరు. జస్ట్ ఆ సింబల్స్ ఉన్నాయి అని చెప్పి జీసస్ సింబల్స్. సారీ అండి. నేను ఎవ్వరిని ఉద్దేశించి కాదు. నాకు తెలియక అంతే అన్నమాట.
సో, మొత్తం ఐలాండ్‌కి అది మెయిన్ చర్చ్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక చర్చు. ఆ చర్చ్‌కెళ్ళొచ్చిన తర్వాత నాకు కొంచెం భయం తగ్గింది. కొంచెం ఓకే అనిపించింది. ఈ చర్చిలు నార్మల్ చర్చిలు. ఇక్కడ ఎందుకో తెలీదు, సమాధులున్నాయి ప్రతి ఒక్క చర్చిలో ఇట్లాగా. మనకైతే అట్లా ఉండదు కదా! సమాధులు అంటే ఊరే బయటుంటాయి. సో, ఇక్కడ ప్రతి చర్చిలో ఇట్లా ఉన్నాయన్నమాట. సో, ఇక్కడికి ఎందుకొచ్చా అంటే మా పిల్లలు హాలిడేస్ అయితే ఇక్కడ ఫ్రీ క్లబ్ ఉంది. ఇక్కడ యాక్టివిటీస్ నేర్పిస్తారంటే పంపించాను. కానీ ఫ్రీ అంటే ఎక్కడైనా పంపించేస్తాం కదా! అట్లా పంపించాను. తర్వాత అర్థమైంది, మా పిల్లల మీద కొంచెం మతం గురించి కొంచెం ఎక్కువ ప్రభావం పడిందని. తర్వాత ఇంటికొచ్చి వాళ్ళు జీసస్ ఒక్కడే దేవుడు అన్నట్లు చెప్పారనమాట. అదొక్కటి నాకు చాలా డిసప్పాయింట్ అనిపించింది. సో, నాకైతే అది నచ్చలేదు. సో, ఫ్రీ క్లబ్స్ ఉన్నప్పుడు ఇట్లా చర్చిల్లో కొంచెం చెక్ చేసుకొని పంపించండి. Thank you.